కృష్ణమ్మ మేడం గారు నిన్న స్వచ్ఛ భారత్ లో విజిట్ లో భాగంగా ఈ ఊరికి రావడం రావడం జరిగింది. సలకలకొండ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. అంటే సలకలకొండ గ్రామంలో పదహైదు సంవత్సరాలు మీరు ఏం చేసినారు అన్నట్టు మాట్లాడడం జరిగింది. అమ్మ, ఈ రోడ్డు గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు వేయించిందే. ఇది వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ చరిత్ర, జ జగన్మోహన్ రెడ్డి అన్న గారి విజను. అదే విధంగా ఇక్కడ ఈ కనిపించే పైప్ లైన్ కూడా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు వేపించిందే. ఇది కూడా పైప్ లైన్. కానీ మీరు నీళ్ళు వదలలేకపోతున్నారు. పైప్ లైన్లు ఏమో ప్రతి రోడ్ లో పైప్ లైన్లు ఉన్నాయి, ఈ పైప్ లైన్లు ఉన్నాయి. ఈ కనిపించే ట్యాంక్ కూడా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కట్టించిందే. ఇది విజన్. అదే విధంగా నాడు నేడు కింద స్కూల్స్, ఇది కూడా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మీరు చెప్పిన పదహైదు సంవత్సరాల్లో భాగంలో అంటే ఏం చేయలేదన్నారు. నాడు నేడు కింద స్కూల్ కూడా చేపించడం జరిగింది. అదే విధంగా ఇక్కడ ఎస్సీ కాలనీలో ఒక మూడు రోడ్లు వేయించడం జరిగింది. అదే విధంగా ఈ లైట్స్ స్తంభాలు అయిన స్తంభాలు కానివ్వండి, లైట్స్ కానివ్వండి, అదే విధంగా డ్రైన్లు అయితే ఉన్నాయి. కానీ దాదాపుగా పది పన్నెండు నెలలు అవుతుంది. రేపు జూన్ వస్తే ఈ చెత్త కనీసము ఈ డ్రైన్ తీసిన తర్వాత పాపం వాళ్ళు ఏదో జీతాలు ఇవ్వకుండా కూడా సంవత్సరం నుండి ఈ కాలువల్లో చెత్త తీస్తున్నారు. కానీ ఈ పక్కన ఎత్తి ఇక్కడంతా కూడా చెత్త సరిగ్గా తీయట్లేదు. ఒకవేళ సంవత్సరానికో ఆరు నెలలకో తీసినా ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఎత్తి వేయడానికి ఒక బండి ఇవ్వని పరిస్థితి మీ గవర్నమెంట్ లో అని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని పదే పదే మీరు అంటున్నారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఏదైనా ఒక ఏరియాలో కౌన్సిలర్ గా గెలిచాలని కూడా కృష్ణమ్మ మేడం గారికి నేను ఛాలెంజ్ చేస్తున్నా. భయం అనేది మాకేదో తెలీదు, ఎందుకంటే మేము ఇంత ధైర్యంగా ఉన్నామంటే అది జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఇచ్చిన పథకాలు, చెప్పినటువంటి మాటని ఎక్కడ కూడా మాట తప్పకుండా అందించినటువంటి ఘనత. అందుకే ఈ రోజు మేము భయం లేకున్నట్ట మీ సవాల్ని స్వీకరిస్తూ మేము ప్రతి ఏరియా, మీరు ఏదో ఒక చిన్న దగ్గర వెళ్తున్నారు కానీ నేను ప్రతి ఏరియా, ప్రతి సందు సలకలకొండ గ్రామంలో నేను విజిట్ చేయడం జరిగింది. మీరు చూస్తే ఈ పైపులకి కనీసం లక్షల్లోన కాంట్రాక్టర్స్ పెట్టి ఈ పైపులు వేస్తే కనీసం నీళ్లు అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో మీరున్నారు. ఈరోజు మీకు ఎక్కడ కూడా కూటమి గవర్నమెంట్ లో ఉండే మీకు మాట్లాడే అర్హత లేదని కూడా నేను అంటా. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో కోవిడ్లో రెండు సంవత్సరాలు పోయింది, కానీ అయినా త్రీ ఇయర్స్లో త్రీ ఇయర్స్లో ఈ పైప్ లైన్స్, ఈ రోడ్స్ ఇవన్నీ కూడా వేపించిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు తెలుసుకోవాలని కూడా నేను మేడం గారికి తెలియజేస్తున్నా, ఏదో వచ్చి స్వచ్ఛ భారత్ చేస్తున్నారు, మంచిదే, మేము ఫస్ట్ అభినందించాము. కానీ స్వచ్ఛ భారత్ ఓకే చేస్తే పర్లేదు, స్వచ్ఛ భారత్ ముసుగులో మీ ఉనికిని కాపాడుకోవడానికి గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని మాట్లాడడం మంచిది కాదు. ఈ రోడ్స్ వేపించిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది, ఈ కాలువలు వేపించిన ఘనత కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది. ఇవన్నీ తీయడం లేదు, మేము తీసుకుంటామని చెప్పి ప్రజలు చెప్తున్నారు. కాబట్టి ఇక మీదట మీరు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి జపం మానేసి మీరు ఏదైతే ప్రజలకి మాట ఇచ్చారో ఆ మాటని మీరు నిలబెట్టుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. దాదాపుగా నెల నుండి మాకు వాటర్ రావట్లేదు, వచ్చినా కనీసం మేము నెల వరకు ఆ నీళ్లు తాగుతున్నాము, అందులో పురుగులు వస్తున్నాయి, అయినా ఒడగట్టుకొని తాగుతున్నారని చెప్తున్నారు. మీరు ఏదైతే మాట ఇచ్చారో ప్రజలకి ఆ మాటని మీరు నిలబెట్టుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. చాలా అంటే ఈ ఊర్లోన మీరు మీకు అది కడుపు మండాల్సింది, మాకి మండాల. ఎందుకంటే మీరు గవర్నమెంట్కి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని ఈరోజు అభివృద్ధి అనే మాటతో గెలిచినారు కూటమి వాళ్ళు. మీకు కాదు మండాల్సింది కడుపు మాకని చెప్తున్నాం. ఎందుకంటే మీరు అభివృద్ధి అన్నారు, కనీసం మంచినీళ్ళు ఇవ్వండి. మంచినీళ్ళు ఇవ్వకుండా అభివృద్ధి అంటున్నారు. సంవత్సరం అయింది, ప్రజలు ఇంకా మిమ్మల్ని క్వశ్చన్ చే మీరు కాదు క్వశ్చన్ చేయాల్సింది, ప్రజలు క్వశ్చన్ చేస్తారని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి గతంలో గౌరవ కృష్ణ మేడం గారు చెప్పినారు, ఆడప ఆడపిల్లలు డెలివరీ అయితే నీళ్లు కావాలా, ప్రతిదానికి నీళ్లు కావాలా అని. మరి ఈరోజు ఆరు నెలలకు అంటే నెలకు ఒకసారి వదిలితే ఏ విధంగా చేయాలో మీరే చెప్పాలని కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ ప్రతి ఏరియా కూడా చాలా చక్కగా పెట్టినారు. అంటే ఈ పైప్ లైన్లు అన్ని కూడా అంటే నీళ్ళు వదలడానికి మీకు ఎందుకు ఇబ్బంది మాకు అర్థం కావట్లేదు. కాబట్టి తప్పకుండా మీరు ఈ పైప్ లైన్స్ అన్ని ఎవరు వేయించినారు, ఎవరు హాయమంలో పదహైదు సంవత్సరాల్లో ప్రజలకు చేసిండేది విజన్ ఏదైనా ఉంది అంటే అది సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి చెల్లుతుంది. ఈ నాడు నేడు కింద స్కూల్స్ మనకి పిల్లలకి స్కూల్స్ కూడా ఇది విజన్ లో భాగమే. ఇది వైఎస్ఆర్సిపి అదేవిధంగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి చరిత్ర ఘనత అని కూడా మీరు మేము తెలియజేస్తున్నాము. మీరు మాట్లాడే ముందు మొదటగా తెలుసుకొని మాట్లాడాలని కూడా తెలియజేస్తా. పదే పదే మీరు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని ఇదే విధంగా మాట్లాడితే మీరు ఏ ఊరికి వెళ్తే ఆ ఊరికి వచ్చి మేము మీరు కాదన్నదాన్ని ఇది ఉంది అని నిరూపిస్తామని కూడా తెలియజేసుకుంటున్నా.
ఏమంటారు నెలకి నేను వచ్చిన తోడు నేను మొన్న వచ్చిందా నీళ్ళు నెల నెలకు వస్తాను, నీళ్ళు ఖచ్చితంగా ఇడిపిస్తాను అని అడిగా, ఇంతవరకే నీళ్ళు లేవు.
మళ్ళీ
నెల రో నెల రోజులకు వస్తే గానీ ఒక గేరుకి సిక్తే ఒక గేరు చిక్కు.
మళ్ళీ మీరు అన్నని అడగలేదా, ఎమ్మెల్యే అన్నని?
ఏడు వచ్చింటే అడిగేది మనం ఏడు ఆదోనికి ఏడు పోయి అడగదు
కాంట్రాక్టులు అధికారులు మేము రోజు ఇస్తామని చెప్తారు.
చెప్తారు, వాళ్ళే రోజు ఇస్తామని చెప్తారు. ఆ డబ్బులు ఏం తీస్తారు ఏం లేదు, అన్ని కన్నీ వాడుకొని ఏం నీళ్ళు ఇవ్వడమే లేదు.
మాకు చాలా పరిస్థితులు నీళ్ళు
అక్కడ లోపల సమస్యలు మనకి ఏం తెలుసా సార్? మా పొద్దున్న
మాకేం తెలుసు
ఉదయం కార్యాలు కట్టుకుని మా పళ్ళనికి వెళ్తాము. అంతే తప్ప మాకేం తెలుస్తుంది ఇంక ఊర్లో వాళ్ళకి?
ఉమ్.
మీరు ఏం మా ఎమ్మెల్యే నుంచి ఏం కోరుకుంటున్నారు?
మాకు ఎమ్మెల్యే ఏం అడుక్కుంటామంటే ఎవరినైనా కానీ అత్తగారు అసలు ఏం అడుక్కుంటామంటే నీళ్ళ సౌకర్యము, ఊర్లో ఏమైనా గలీజల కాలువలకి అది ఏం అది పొడి అంటారు కదా సార్, ఆ పొడి చల్లుకున్నట్ల దోమలు రానట్ల.
నీళ్ళు నీళ్ళు ప్రాబ్లం ఉన్నదని అడుగుతాం. ఊర్లో మా కాలువ అవన్నీ
వర్షాకాలం వస్తే రేపు పొద్దున ఇప్పుడు ఇంత సిధారం ఉంటాయి కదా సార్, ఇప్పుడు మీకు తెలిసే కదా, రైతులు వాందొడ్లు కట్లు ఇవన్నీ వేసుకుంటాం కదా, పాములు వచ్చా తీయలు వచ్చా, ఆ సౌకర్యం ఎవరిని చూసుకునే వాళ్ళు ఎవరు బాధ్యతలు అంటే ఒక ఎమ్మెల్యే, ఒక ఆయన ఒక దేవునితో సంబంధం కదా, ప్రజలకి సేవ చేసి ఆయన ఆయన్ని అడుక్కుంటాం అనమాట మనం. అంతే తప్ప మనం వాళ్ళే మనమే రోజు అన్నం పెట్టండి మాకు ఇంకోటి అనేది మేము అడుక్కుంటాం సార్. ఇప్పుడు మామ కాదు మేడం, మామ మేము కాదు దేవుళ్ళు, వాళ్ళు ఇప్పుడు అత్తకారసలు దేవుళ్ళు
మీరు ఓటర్ దేవుళ్ళు.
ఏయ్
మాకే.
అవును.
ఇప్పుడు ఎందుకంటే ఊర్లోకి వచ్చింటారు కదా మేడం,
మేకలు పుడుతున్నారు.
ఉమ్.
ఓటు వేయండి అంటే ఎవరికో ఒకరికి ఓటు వేసి ఉంటాము, అంతే తప్ప ఆ ఓటు వేయకున్నట్లే ఉండం కదా మేడం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే మీరు ఓటు వేయండి, మమ్మల్ని గెలిపేయండి, మీకు సౌకర్యం ఏది కావాలంటే అది చేస్తామని కదా అంటారు.
చేస్తాము. అవును అవునవును.
అంతే కదా మేడం. మేడం మనం చేస్తామని కాస్త వాళ్ళు ఆధారానికి ఇచ్చినాక మనం చేసి ఉంటాము.
అయింది అయిపోయినాక అయిపోయింది. వాళ్ళు ఎవరో మామెవరు మమ్మల్ని మాట్లాడారు. ఇంకా
మరి ఈ ప్రజలు పట్టుకునే వాళ్ళు మహాన్ వాళ్ళు ఎవరు?
ఓటు వేసిన వాళ్ళు, ఓటు వేపించి గెలిపించుకున్నారు కదా వాళ్ళు.
అది ఎందుకంటే రైతులు బాగుంటే మీరు బాగుంటారు మేడం, మీరు బాగుంటే మామ బాగున్నట్లే.
ఉమ్. మేం బాగుంటాం. అవును, మీరే మేం బాగుండాల.
అట్లా కాదు మేడం, మీరు బతకారు అసలు బాగుండాలా.
మమ్మల్ని ఎవరు అంటారు? రైతు రాజు అన్నారు కానీ అప్పుడు ఎవరు పనికిరానోడు అనేట పనికిరానోడు అని రైతు రాజు అని రైతు అని పనికిరానోడు ఎవడు లేడు.
రైతే రాదంటే ఎక్కడి నుండి మేడం? రైతే రాదంటే ఎక్కడ సార్? వర్షం వర్షం వస్తే మాకు పంటలు
అంత అట్లా టోజాలు పట్టుకున్న వాళ్ళే ఆధారంలో మాట్లాడిస్తే మా ఎట్లా వాళ్ళు ఎవడు మాట్లాడిస్తారు? ఆటలు బంద్ దొబ్బుతారు ఆఫీసర్లు కానీ దొబ్బుతారు, దండి దొబ్బుతారు.
ఎవరైనా దొబ్బినారా? పెద్ద
ఎమ్మెల్యే ఇంటికి పోయింటే.
కాదు సపోజ్ కంటే ఇప్పుడు ఏడ రావనమా, ఇప్పుడు
ఎమ్మెల్యే కాదు, ఏదైనా పనులు చేసుకుని పోయినప్పుడు
అవునవును.
నువ్వు నీ దగ్గర వచ్చింటావు, నువ్వు పని
ఆయన ఉన్నాడు, సారే ఉన్నాడు అనుకో
అవు
చేస్తావని నీ టౌజర్ చూసి చేస్తావు నువ్వు, మా అటు పని చూసి చేయవు నువ్వు.
మేడం. ఇప్పుడు విజయవాడ ఇప్పుడు విజయ్ సారే ఉన్నాడు అనుకో, ఇప్పుడు ఆ సార్ దగ్గర నన్ను పోతాను అనుకో, మా ఊరు మా సార్ అనకాసారు,
నువ్వే నువ్వు నువ్వే అనుకో.
అవు
మా మా ఊరు సార్ అనకాసారు మనం పోతాము. ఏదో ఆ చిన్న ఆయన వచ్చాడు పాప మనకాసారు ఏదో పని చేస్తాడు అనుకో, ఇంకో సార్ దగ్గర పోతే వాళ్ళు ఏమంటారంటే మీరు ఎవరో మాకేం తెలియదు అంటారు.
అవునవును తెలియదు అంటారు. అవును,
ఎందుకంటే మా సార్ మాకు తెలిసిన కాబట్టి మా చిన్న ఆయన అనకాసారు బాబు మీద కూర్చోబెట్టి ఏది కావాలి చిన్న ఆయన పరిష్కారం ఏమి చెప్పు అంటే చేస్తాడు ఆయన.
కూర్చోబెట్టి. అవు
ఇంకో సార్ దగ్గర పోతాము, ఆయన మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
పోయినారా ఇంటికి?
పోయినాం సార్ మేడం, ఏదో ఒక విషయంలో ఒక విషయంలో పోయింటాం కాబట్టి దాన్ని పట్టించుకున్నట్లుంటే మా సమస్యలు ఏమంటున్నాము.
మేడం గారు నిన్నటి దినమున సలకలకొండ గ్రామానికి వచ్చి నేను ఎమ్మెల్యే అయ్యింటే అంటూ సంబోధించడం జరిగింది. మొదటిగా మేడం గారు కౌన్సిలర్ గా గెలిస్తే మేము సంతోషిస్తామని కూడా తెలియజేస్తున్నా. అంటే పదే పదే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా గెలిచింటే అంటే సేవ చేయడానికి ఎమ్మెల్యేగా అవసరం లేదు, సామాన్య ప్రజలు కూడా సేవ చేయొచ్చు అనేది మొదటిగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ గ్రామంలో గతంలో వైసీపీ గవర్నమెంట్ లో ఉపాధి హామీ పథకం, ఎందుకంటే ఇక్కడ అంతా పనులు లేక ఈ వేసవి కాలం అంతా కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్ పనులు లేక ఉంటారు. వీళ్ళు ఉపాధి పనికి పోతే కనీసం పదహారు రోజులు పనికి పోతే ఒక రోజు ఒక మనిషికి ఇస్తున్నారంట. అంటే మీరు ఎంతవరకు ఇక్కడ ప్రజలకి న్యాయం చేస్తారనేది కూడా ఒకసారి ఆలోచించాలా, వీటి మీద కూడా దృష్టి సారించాలా. ఇంకోటి వచ్చేసి దాదాపుగా ఇక్కడ మొత్తం కూడా పేదలే ఉన్నారు. అంటే ఇక్కడ వలసలకు పోతే ఇక్కడ పిల్లలు వదిలిపోలేరు. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఏదైనా పని చేసుకొని తిందామంటే ఇక్కడ పనులు లేవు. ఒకవేళ పనులుండి పోతే కూలీలు లేవు. కాబట్టి మీరు దీని మీద కూడా దృష్టి సారించాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా కృష్ణమ్మ మేడం గారు అంటే దాదాపుగా ఇప్పుడు రెండు వేల నాలుగు నుండి ఈ పదహైదు సంవత్సరాలు గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఏం చేసినారు, నా కడుపులో మండుతుంది, ఇవన్నీ చూస్తుంటే నేనే ఎమ్మెల్యేగా ఉంటే అని మీరు మాట్లాడే ముందు అక్క అమ్మ మేడం గారు, మీరు పదహైదు సంవత్సరాల కన్నా ముందు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు స్వతంత్రం వచ్చినప్పటి నుండి లేడు లేరు ఎమ్మెల్యేగా. అంటే రెండు వేల నాలుగు నుండి ఉన్నారు. రెండు వేల నాలుగు పైన ఎవరున్నారు? గౌరవ పెద్దని మీనాక్షి నాయుడు అన్న గారు కూడా నేను పనిచేసినారని నేను అనుకుంటున్నా. అంతకుముందు రాయచోటి రామయ్య, గౌరవ రాయచోటి రామయ్య సార్ గారు కూడా పనిచేసినారు అనుకుంటున్నా. మరి వాళ్ళంతా అందరూ అందరు చేస్తేనే ఈ విధ ఈ విధంగా ఊర్లు డెవలప్ అయినాయి. కానీ మీరు ఒక్క సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని అనడంలో ఆంతర్యం ఏమని కూడా మేము క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి మీరు అందరిది చెప్పండి, మేము అందరిది చెప్తున్నాం. మీనాక్షి నాయుడు అన్న గవర్నమెంట్ లో, అన్నగారు గవర్నమెంట్ లో పలానా రోడ్డు, లేదంటే ఇంకొక గౌరవ ఎమ్మెల్యే చేసినప్పుడు ఈ ఊర్లో నీళ్లు, మీరు కూడా.